ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదే పదం సమూఢపస్య భాగం సురే. విష్ణుర్ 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 విష్ణు. అందరికీ నమస్కారం. గత 2 మాసాల క్రితం మనము ధర్మ సంబంధమైనటువంటి విశేషాల గురించి చెప్పుకుంటూ ఈ మరణ సంబంధ విషయాల గురించి, పెద్దవాళ్ళు స్వర్గస్థులైన తర్వాత మరి ఈ కర్మకాండలు అన్నీ కూడా మగపిల్లలే చేయాలా, ఆడపిల్లలు చేయవచ్చా అని స్పష్టంగా అడిగి ఉన్నారు. మనకి ధర్మశాస్త్రంలో ఆడపిల్లలు కూడా కర్మకాండ చేయవచ్చు అని స్పష్టంగా చెప్పబడింది. అది గరుడ పురాణంలో స్పష్టంగా ఉంది. మనకి కర్మకాండల నిమిత్తమై మనం చేసేటువంటి పాపకర్మల విముక్తి కొరకు చేయవలసిన దాన ధర్మాదులు, చేయకపోతే ఏం జరుగుతుంది, అనేక విషయాలు మీకు గరుడ పురాణంలో ఉన్నాయి. గరుడ పురాణము అది చదవచ్చునా? అందరూ చదవచ్చు. ఒక ప్రేతాధ్యాయాలు 26 అధ్యాయాలు ఉంటాయి, ప్రేతాధ్యాయాలు అంటారు వాటిని. అవి తప్ప మిగతా అధ్యాయాలన్నీ కూడా మనం చదువుకోవచ్చు. ఈ ప్రేతాధ్యాయాలు కూడా మనము ఊరి బయట చెట్టు కింద కూర్చొని చదువుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. గరుడ పురాణం చదవచ్చును. అన్ని అష్టాదశ పురాణాలలో ఒక పురాణం గరుడ పురాణం. అది ఇంట్లో ఉండవచ్చును, అది చదవచ్చును. దాంట్లో ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పబడింది. ఆడపిల్లలు కూడా కర్మకాండ చేయడానికి అర్హత ఉంది. లేదని మధ్యలో ఉన్నటువంటి కుహానా పండితులు, మతఛాందసవాదులు, ఈ బ్రిటిష్ దరిద్రపు వెధవలు, ఇతర మతఛాందస వెధవలు మనతోని ఆడపిల్లల్ని తక్కువ చేసి చూస్తారు సనాతన ధర్మంలో అని చెప్పబడింది. ఒరేయ్ వెధవల్లారా, మా దేవతలందరూ కూడా ఆడమూర్తులే. గాయత్రి, సావిత్రి, సరస్వతి, మహాలక్ష్మి, అన్ని దేవతలు మాకు ఆడపిల్లలే. మరి ఆడవారిని మేము శిరస్సు వంచి నమస్కరిస్తాం. తల్లి మాకు ప్రత్యక్ష దైవం, మొట్టమొదటి దైవం మాకు తల్లియే. ఆ తల్లి ఆడదే. మేము చెల్లిని, తల్లిని, వదినని, మరదళ్ళని అందరినీ దేవతలను చూస్తాం. భార్యను మాత్రమే భార్యలాగా చూస్తాం. మరి ఇతర మతాల్లో అటువంటి భావన లేదు. ఇది నిస్సందేహం, దాని గురించి ఆలోచన అక్కర్లేదు. కాబట్టి ప్రస్తాంశంలో స్త్రీమూర్తులు కూడా మనకి ఈ కర్మకాండ చేయవచ్చు అని స్పష్టంగా చెప్పబడింది గరుడ పురాణంలో. అయితే ఎందుకు ఆడవాళ్ళు చేయడం లేదు అంటే, శాస్త్రోక్తంగా కొన్ని పనులు చేస్తున్నప్పుడు స్త్రీలకు జరిగేటువంటి కొన్ని అంతర్గతమైనటువంటి లోపల జరిగేటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి కొన్ని మార్పులు ఆడపిల్లకుంటాయి. ఈ కర్మకాండలలో దాదాపుగా మనకి రోజు 5-6 స్నానాలు చేయాలి. తడిగుడ్డల మీదనే వచ్చేయాలి. తడిగుడ్డలతోనే వచ్చి అక్కడ పిండానికి మనకి మృతికా స్నానం అని, అలాగే తిలాస్నానం అని, శిలాస్నానం చేయించాలి. అలా చేస్తున్నప్పుడు 1వ రోజు నుంచి నిత్యకర్మ చేయాలి, అందరేదో శూద్రులు మాత్రమే 1, 5 చిన్న కర్మ పెద్ద కర్మ అనుకుంటారు. నిత్యకర్మ చనిపోయిన రోజుని మొదలుపెట్టి మనకి 12వ రోజు సపిండీకరణం అయిపోయిన తర్వాత 13వ రోజు ఉదక శాంతి చేసుకునేంత వరకు 13 రోజుల కార్యక్రమం ఉంటుంది. కొన్ని కొన్ని ఆచారాల్లో కొన్ని కొన్ని మార్పు, కానీ నిత్యకర్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రేత ముక్తి కొరకు మనం చేసేటువంటివి ప్రేతకర్మలు. సరే, ఇక్కడ విశేషం ఏమిటి? ఆడపిల్ల చేయవచ్చునా? చేయవచ్చును. అయితే మరి ఎందుకు అమ్మాయిని ఎక్కువగా అమ్మాయిలు చేయడం లేరు అంటే, ఈ 13 రోజుల కార్యక్రమం, 12 రోజుల కార్యక్రమంలో రోజుకు 5 స్నానాలు చేస్తే ఆడపిల్లకి ఆ తల ఆరకపోవడం, ఇతరత్ర అనారోగ్య సూచనలు ఎక్కువ రావడము, తడి వస్త్రాల మీద ఎక్కువసేపు ఉండడం కదా. ఎందుకు ఆడపిల్ల కొద్దిగా సిగ్గు అనేది ఉంటుంది, బిడియం అనేది ఉంటుంది, శరీర సౌష్ఠవం ఎక్కువగా ఉంటుంది, అది శరీరం అంతా కూడా కనబడుతుంటుంది తడి వస్త్రంలో కనుక అక్కడ ఆడవాళ్ళని ఎక్కువగా వద్దని చెప్తారు. నిండగట్టుకొని చేస్తామండి అంటే కొన్ని కొన్ని పనులు తప్పకుండా కొన్ని కొన్ని ఆచారాలతో చేయాల్సిందే. అయితే అక్కడ ఎవరు లేనప్పుడు, గత్యంతరం లేనప్పుడు ఆడపిల్ల చేస్తోంది. ఒకటో రోజు కర్మకాండ దహన సంస్కారాలు చేస్తోంది, 5వ రోజు స్నానం చేసేసి పిండ ప్రదానం చేస్తోంది, అస్థి సంచలనం చేస్తోంది, 11 రోజు చిన్న కర్మ చేస్తోంది, 12 రోజు పెద్ద కర్మ చేసేస్తుంది, అయిపోతుంది. ఏదో అక్కడ అమ్మాయి చేత ఎక్కువసేపు శ్రమ చేయకుండా టకటకా చేయిస్తున్నారు, అది సరైనది కాదు. అందుకనే నిత్యకర్మ మొత్తం చేయడానికి ఆడపిల్లకి ఋతు సంబంధమైన ఇబ్బందులు, శరీరంలో వచ్చేటువంటి కొన్ని మార్పులు ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి ఆడపిల్లని నిత్యకర్మానుష్ఠానం అంటే నిత్యకర్మకి ఏది పితృకర్మలకి, మాతృకర్మలకి, పితృకర్మలకి ఆడపిల్లని పెట్టకపోవడం అనేది ఇది కారణం. అంతే తప్ప ఆడపిల్లని పక్కన పెట్టమని చెప్పడం కాదండోయ్, ఆడపిల్ల చేయవచ్చును. ఇక తర్వాత ఆడపిల్ల ఒకవేళ పెళ్ళయిందండి నాకు అన్నప్పుడు, వివాహం అయిన తర్వాత నీ భర్త కూడా అర్హుడు కాదమ్మా నీ తల్లిదండ్రుల కర్మ చేయడానికి. నీ కనుక పెద్ద కుమారుడు ఉంటే, పెద్ద కుమారుణ్ణి అక్కడ కర్తగా ఉంచి ఇంకొక వ్యక్తి పెద్దవాళ్ళు ఎవరైనా సరే, అంటే కర్తగా ఎవరు? నీ పెద్ద కుమారుడే కర్త, నీ జ్యేష్ఠ పుత్రుడే. నీకు అన్నదమ్ములు ఎవరు లేకపోతే నువ్వు ఒక్కదానివే కూతురు ఉంటే నీ పెద్ద కుమారుడు మాత్రమే నీకు ఉంటే కర్తగా ఉండాలి. లేనప్పుడు నువ్వు కర్తగా ఉంటూ ఇంకెవరైనా మనిషిని నియమించుకొని, అంటే నువ్వు కర్తగా ఉంటూ నీ మనిషిని నియమించుకొని ఆ మనిషి పని చేసి పెడతాడు. You are the అక్కడ కాంట్రాక్టర్, మిగతా పని చేసే వాళ్ళు వేరే ఉంటారు, కానీ అది పని ఎవరిది? నీది. అట్లా ఆ విధంగా మనము ఆ కర్మకాండని పూర్తి చేసుకోవచ్చు. స్వామి మరి నెలకు ఒకసారి పిండ ప్రదానం చేయవచ్చా? నిస్సంశయంగా ఆడపిల్లలు పిండ ప్రదానం చేయవచ్చును, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. స్వామి మా నాన్న చనిపోయినటువంటి నెలలో మాసికం రోజున, అంటే ప్రతి మాసం మాసికాలు పెట్టాలి కదా, మాసం రోజున ఏ రోజైతే తిథి చనిపోయాడో ఆ తిథి రోజున నాకు ఆడపిల్లకి ఇబ్బంది వచ్చింది, 5 రోజులు చెయ్యకూడదు, 7వ రోజే పితృకర్మ శ్రాద్ధం చేయవచ్చును. కాబట్టి మీరు చనిపోయిన రోజు కాకుండా మీకు 7వ రోజు ఎప్పుడైతే ఉందో ఆ రోజున మీరు మళ్ళీ ఆ యొక్క మాసిక శ్రాద్ధం పెట్టవచ్చును. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మగపిల్లల్ని మీ కుమారుణ్ణి కానీ లేదంటే ఇతరత్ర ఏమైనా మీరు కర్తగా ఉంటూ మీ భర్త గారిని కూడా చేయించవచ్చు, దానికి దోషం లేదు. కాబట్టి కొన్ని కొన్ని ధర్మ సందేహాలకి ప్రత్యక్షంగానే మేము సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. పురాణము లేదా ఇతరత్ర పుస్తకాలు చూసి మీకు చెప్పడానికి అవకాశం ఉంది. ఇక్కడ మాత్రం కర్మకాండలకి పెళ్ళైన తర్వాత నేను పిండ ప్రదానం చేయవచ్చా? పిండ ప్రదానం చేయవచ్చు, నాకు ఎటువంటి దోషము లేదు. అదే మరి గర్భిణీ స్త్రీలు చాలామందికి వచ్చే డౌట్ ఇది, అంటే మా ఇంట్లో మా ఆవిడ గర్భవతిగా ఉంది, మా నాన్నగారి ఆబ్దికం వచ్చింది, లేదా భాద్రపద మాసం పితృ మహాలయ పక్షాలు వచ్చాయి, మేము పిండాలు పెట్టవచ్చా? మా ఇంట్లో పిండాలు పెట్టొద్దని, కడుపులో ఒక పిండం ఉంది కాబట్టి మళ్ళీ పిండం పెట్టొద్దంటారు. ఇది అబద్ధం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రేపు డెలివరీ అవుతున్నంత వరకు ఇంట్లోనే శ్రాద్ధం అంటే పెట్టుకోవాలి, తద్దినం ఇంట్లో పెట్టుకోవాలి, పిండ ప్రదానం చెయ్యాలి. రేపు డెలివరీ అవుతున్నంగా కూడా గర్భవతి నిండు గర్భిణైనా సరే హాయిగా ఇంట్లో మీరు శుభ్రంగా పిండ ప్రదానం చేసుకోవచ్చును. అంతే తప్ప ఇలా చేయకూడదని చెప్పారండి మా పంతులు గారు, అబద్ధం అది. స్పష్టంగా పురాణంలో, గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. నిండు గర్భిణి ఇంట్లో ఉన్నా సరే పిండ ప్రదానం చేసుకోమని చెప్పింది శాస్త్రము. కాబట్టి ఇవన్నీ చెప్పుడు మాటలు వినకండి. శాస్త్రము సమ్మతమైన పనులు ఇవన్నీ కూడా పెద్దల ముక్తి కొరకు, పెద్దవారి యొక్క ముక్తి కొరకు, మోక్షము కొరకు మనం చేసేటువంటి పిండ ప్రదాన, బ్రాహ్మణ భోజన, అగ్నౌకరణ సూత్రాలు ఉంటాయి. అగ్నౌకరణ అందరికీ ఉండదు కాబట్టి పిండ ప్రదానం చేసి ఆ పిండాన్ని నమస్కారం చేసి మనందరం భోంచేయడం, ఇది సంస్కారం. ఇది తప్పకుండా చేయవలసిందే. కాబట్టి అందులో నిస్సంశయం. వివాహాన్నైనా వాయిదా వేసుకోవాలి తప్ప ఎటువంటి శ్రాద్ధాదులు వాయిదా వేసుకోకూడదు. ఇవాళ తద్దినం ఉంది, తద్దినమైన ఒక మాసం తర్వాతనే వివాహం గురించి మాట్లాడుకోవాలి. లేదా ఈ తద్దినానికి ఒక మాసం ముందే మీకు వివాహం అయిపోయి ఉండాలి. తద్దినానికి 30 రోజులు అటు, తద్దినానికి 30 రోజులు ఇటు ఎటువంటి శుభకార్యాలు పెట్టుకోకూడదు. పితృకార్యమే ముఖ్యమైనది. పితృకార్యం మాత్రమే ఇంపార్టెంట్. పెళ్ళి, ఉపనయనము, ఇంకొక సీమంతాలు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కావు. పితృకర్మనే శ్రేష్టం. పితృకర్మ చేస్తేనే మనకి మోక్షం. కాబట్టి పితృకర్మకు అంత ప్రధానమైనటువంటి విశేషం ఉంది. ఆ పితృదేవతల్ని మనం పూజించాలి. దానివల్ల మనకి వంశం యొక్క ఉన్నతి కలుగుతుంది. ఇంకా ఇంకా సంతాన ఉన్నతి, మన వంశము అభివృద్ధి పొందడం, మన గోత్రాభివృద్ధి పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇటువంటివి తప్పకుండా ఆచరించాలి. కాబట్టి ఆడవాళ్ళు పిండ ప్రదానం చేయవచ్చు, అలాగే మగవాళ్ళు కూడా చేయవచ్చు. ఇంట్లో గర్భిణి ఉన్నప్పుడు కూడా పిండ ప్రదానం చేయవచ్చును. అలాగే మీరు మహాలయ పక్షం పెడతా అనుకున్నామండి అన్నప్పుడు సంవత్సరం లోపంలో, అంటే ఇప్పుడు చనిపోయాడు, సంవత్సరం ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో చనిపోయాడు, మళ్ళీ జ్యేష్ఠ మాసం వరకు మాసిక శ్రాద్ధమే ఉంటుంది, మహాలయ పక్షాలు ఉండవు. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటివి భాద్రపద మాసంలో పెద్దల్ని కలిపేస్తాం, పెద్దల్ని కలిపేసి మేము పెళ్లి చేసుకోవచ్చా ఆ శ్రావణ కార్తీక మాసంలో? పనికిరాదు. ఒకవేళ మనకి ఈ పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు, చనిపోయిన ముందు మాసంలో కనుక ఎంగేజ్మెంట్ నిశ్చయతాంబూలాలు అయ్యి ఉంటే, ఈ చనిపోయిన తర్వాత కనీసం ఒక 4 మాసాలు అయిపోయిన తర్వాత భాద్రపద మాసంలో ఈ యొక్క పితృపక్షాలు వారికి పిండ ప్రదానం చేసి ఆ తదుపరి శ్రావణ మాసంలో వినాయక వ్రతాన్ని ఆచరించి, వినాయక వ్రతం ఇది వినాయకుడు పూజ కాదండి, వినాయక వ్రతం ఉంటుంది, కలశాలు పెట్టి వినాయక వ్రతం పెద్ద పూజ ఉంటుంది. ఆ వినాయక వ్రత పూజ చేసి అప్పుడు మళ్ళీ నిశ్చయతాంబూలాలు తీసుకొని అప్పుడు వివాహం చేసుకుంటే మంచిది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప ఏది పెళ్ళి కుదరలేదు, ఏది కుదరలేదు, ఇక పెద్దల్లో కలిపేద్దాం, భాద్రపద మాసాలు కలిపేసి ఇంకా శ్రావణ మాసంలో ముహూర్తాలు చూసుకుంటాం, పిల్లగాన్ని వెతుక్కుంటాం, పనికిరాదు. చనిపోక ముందు కనుక ఎంగేజ్మెంట్ లాంటిది అయిపోయి అబ్బాయి అమ్మాయి ఓకే అనుకున్నారు, తల్లిదండ్రులు ఇద్దరు ఇరు వర్గాల కుటుంబాల వాళ్ళు ఓకే అనుకున్నారు అనుకున్నప్పుడు భాద్రపద మాసంలో పితృపక్షాలలో పిండ ప్రదానం చేసి ఆశ్వయుజ మాసంలో నిశ్చయతాంబూలాలు చేసుకొని కార్తీక మాసంలో వివాహం చేసుకోవచ్చు, దాని దోషం లేదు. ఇది అత్యవసరమైతే తప్ప కొత్తగా మేము పిల్లగాన్ని చూసుకుంటాం, పిల్లని చూసుకుంటాం అంటే కుదరదండి. కాబట్టి ఈ మాసం ఈ సంవత్సరం మొత్తం కూడా వారికి ప్రతి మాసం కూడా పిండ ప్రదానం చేసి సంవత్సర విమోక శ్రాద్ధం సపిండీకరణం మళ్ళీ చేసి ఆబ్దికం పెట్టిన తర్వాతనే వివాహాలు ఉపనయనాలు చేసుకోవాలి, గృహప్రవేశాలు చేసుకోవాలి. అంతవరకు చేసుకోవడానికి పనికిరాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా అనేకమైనటువంటి ధర్మ విషయాలు ఉంటాయి. మీకేమైనా ప్రశ్నలు ఉంటే వెంటనే మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.